అందరికీ నమస్కారం. చామంతి మొక్క అస్సలు పూలు పోయట్లేదా? పూసినా కానీ మొగ్గలు రాలిపోతున్నాయా? మొగ్గలు వచ్చినా కూడా సరిగ్గా పువ్వు అనేది విచ్చుకోవట్లేదా? మొక్క చాలా నీరసంగా ఉందా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఈ వీడియోలో నేను చాలా సింపుల్గా హోమ్ మేడ్ ఫర్టిలైజర్ని చూపించబోతున్నాను. నిమిషాలలోనే వాటిని ప్రిపేర్ చేసి మొక్కలకి ఎలా ఇవ్వాలో చెప్తాను. ఒకవేళ మీకు ఈ ఫర్టిలైజర్ గురించి తెలిసి ఉంటే మాత్రం మీరు స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. తెలియని వాళ్ళు మాత్రమే ఈ వీడియోను చూడండి. వీటికి చాలా తక్కువ వస్తువులతోటి ఈ ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా వాటికి కావాల్సింది పాలు, ఆ తర్వాత నూనె, కొబ్బరి నూనె అయినా నువ్వుల నూనె అయినా పల్లి నూనె అయినా ఏదైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి కలబంద. ఒక్క కలబంద లీఫ్ని కంప్లీట్గా తీసుకోండి. ఈ మూడు బాగా కలిసేలాగా వాటర్లో కలవడం కోసము నేనేం చేస్తున్నానంటే ఒక షాంపూ శాషన్ తీసుకుంటున్నాను. మీకు ఇది వాడటం ఇష్టం లేకపోతే ఏమి వాడుకోవాలో కూడా చెప్తాను. వీటిని ఇప్పుడు మిక్సీలో వేసుకొని మనము ఫర్టిలైజర్గా మార్చి మొక్కలకనేది ఇవ్వబోతున్నాము. వీటికి ఫర్మెంటేషన్ ప్రాసెస్ అవసరమే లేదు. జస్ట్ ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసి వాటర్లో కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. కలబందని నేను ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఎందుకంటే మిక్సీలో వేసుకుంటున్నాను కాబట్టి ఇలా పీసెస్గా కట్ చేసుకుంటే తొందరగా కలుస్తుంది. ఎంత చిన్న పీసులు అయితే అంత బాగా కలుస్తుందండి. ఇది మిక్సీ పట్టేటప్పుడు ఎక్కువగా హీట్ జనరేటెడ్గా మీరు మిక్సీ పట్టకూడదు. ఆపి ఆపి పల్స్ మోడ్లోనే ఈ ఫర్టిలైజర్ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ పడుతున్నాం కదా, అలా హీట్ జనరేట్ అయితే ఇందులో ఉండే న్యూట్రియంట్స్ అనేది కొంచెం తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. వీలైనంత వరకు కొంచెం స్లో మోడ్లోనే కొంచెం ఎక్కువసేపు అయినా సరే ఫర్టిలైజర్ని ఇలా ప్రిపేర్ చేయండి. ఆ తర్వాత వచ్చేసి నూనె వేస్తున్నాను. ఇక్కడ నేను నువ్వుల నూనె వేసుకుంటున్నాను. పావు గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే కొబ్బరి నూనె అయినా లేదంటే పల్లి నూనె అయినా ఏదైనా సరే తీసుకోవచ్చు. కాకపోతే రిఫైండ్ ఆయిల్ అయితే అంతగా యూజ్ అవ్వదండి. ఎందుకంటే వాటి బెనిఫిట్స్ బాగుండాలంటే మాత్రం ఇలా కొంచెం పచ్చివి అంటే ముడి నూనె వాడితేనే మంచిదనమాట. నేను ఇంకా ఒక గ్లాస్ వరకు పచ్చి పాలు తీసుకుంటున్నాను. కాచిన పాలు కాదు, పచ్చి పాలు. ఈ విషయం గుర్తుంచుకోండి. పచ్చి పాలు మాత్రమే తీసుకుంటున్నాను. ఆవు పాలు తీసుకోవచ్చు, లేదంటే గేదె పాలు తీసుకోవచ్చు. ఇంకా ఏమి దొరకనప్పుడు ప్యాకెట్ పాలు కూడా తీసుకోవచ్చు. కాకపోతే పచ్చి పాలు మాత్రమే తీసుకోండి. ఎంత క్వాంటిటీలో తీసుకోవాలంటే ఒక గ్లాస్ వరకు తీసుకోవచ్చు. మీరు ఏ గ్లాస్తో పాలు తీసుకుంటున్నారో ఆ గ్లాస్ తోటి నువ్వుల నూనెని పావు గ్లాస్ వరకు తీసుకోవచ్చు. ఇవి నీళ్ళలో వేసినప్పుడు కలవవు కదా, మరి కలవడం కోసం నేను ఏం చేస్తున్నానంటే షాంపూ తీసుకుంటున్నాను. ఒక షాంపూ వరకు తీసుకుంటున్నాను. మీకు ఈ షాంపూ వాడడం ఇష్టం లేకపోతే మీరు కుంకుడుకాయలైనా సరే తీసుకోవచ్చు. నిజం చెప్పాలంటే ఇలా పాలు, నూనె, షాంపూ ఇవన్నీ బాగా కలిసేలాగా మనం మిక్సీ వేసుకొని పట్టుకొని మొక్కలకి ఇవ్వచ్చు. మీరు ఇలా కావాలంటే ఇలా చేయొచ్చు, లేదంటే ఎగ్ ఆయిల్ ఎమల్షన్ అని ఉంటుందన్నమాట. అది కూడా నేను ఛానల్లో వీడియో పోస్ట్ చేసి ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను పాలకు బదులుగా కోడిగుడ్డు, నూనె, కలబందని వీటిని కూడా యూజ్ చేసి ఫర్టిలైజర్గా మార్చి కూడా ఇచ్చాను. అది చాలామంది వాడడం ఇష్టం లేదు అన్నారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇదైతే మనం అందరం వాడుకోవచ్చు, వెజిటేరియన్స్ అయినా నాన్ వెజిటేరియన్స్ అయినా సరే అందరూ వాడుకోవచ్చు అని చెప్పి నేను ఈ వీడియో అనేది చేయడం జరిగింది. చక్కగా బ్లెండ్ చేసి మనం వీటిని ఇప్పుడు వాటర్లు వేసుకొని కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. ఇక్కడ మీకు షాంపూ వాడడం ఇష్టం లేకపోతే మీరు కుంకుడుకాయలైనా సరే వాడుకోవచ్చు. ఇక్కడ కొంచెం కలబంద పీసెస్ ఉన్నాయి కదా, అవి ఏమి కాదండి, మనం మట్టిలో వేసినప్పుడు కలిసిపోతాయి. మీరు కావాలంటే ఫిల్టర్ చేసుకుని కూడా ఇవ్వచ్చు. వీటిని ఫిల్టర్ చేసి మొక్క పైన స్ప్రే చేయాలి, అలాగే మట్టిలో కూడా ఇవ్వాలి, రెండు విధాలుగా ఇవ్వాలన్నమాట. అలా ఇస్తేనే రిజల్ట్ అనేది చక్కగా ఉంటుంది. ఎంత క్వాంటిటీలో ఇవ్వాలంటే చాలా తక్కువ క్వాంటిటీలో ఇవ్వచ్చు. ఇక్కడ చామంతి మొక్కలు కాకుండా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. లీటర్కి ట్వంటీ ఎంఎల్ మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే మనం ఇక్కడ కలబంద తీసుకున్నాము, ఆయిల్ తీసుకున్నాము, ఇంకా షాంపూ తీసుకున్నాము, ఇంకా పాలు తీసుకున్నాము. ఈ నాలుగు తీసుకున్నాం కాబట్టి కొంచెం తక్కువ క్వాంటిటీలోనే వాటర్ని కలుపుకొని మొక్కలకి అనేది ఇవ్వాలి. వీటిని మీరు ఫిల్టర్ చేసుకొని మొక్క పైన స్ప్రే చేసుకోవచ్చు, అలాగే మట్టిలో కూడా ఇవ్వచ్చు. కొంచెం జిడ్డుగా ఉంటుంది కానీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇలా చిన్న మెజరింగ్ క్యాప్ అనేది పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఎంత క్వాంటిటీ ఇవ్వాలో కూడా కొంచెం ఐడియా ఉంటుంది. కొంచెం ఎక్కువైనా తక్కువైనా ఏం కాదండి, ఎందుకంటే ఇవన్నీ ఆర్గానికే కదా, పెద్ద హాని కూడా చెయ్యవు. కాకపోతే ఒక్కటే ఒక ఇబ్బంది ఏంటంటే మనం షాంపూ యూస్ చేసాం కదా, అది ఏమన్నా కొంచెం ఎక్కువైతే ప్రాబ్లం అవ్వచ్చు, కానీ అందుకే కొంచెం తక్కువ క్వాంటిటీలోనే షాంపూని కలుపుకోండి. ఇంకా కుంకుడుకాయలు అయితే ఏమీ కాదు, వాటి వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అందుకే చెప్తున్నాను, మీకు షాంపూ వాడడం ఇష్టం లేకపోతే మీరు కుంకుడుకాయలు కూడా వాడుకోవచ్చు. ఇలా మట్టి కొంచెం డ్రైగా ఉన్నప్పుడు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వండి. అంతేకాకుండా మొక్క పైన కూడా స్ప్రే చేయండి. అంటే లీవ్స్ ద్వారా కూడా ఇందులో ఉన్న న్యూట్రియంట్స్ చక్కగా మొక్క తీసుకోవాలంటే లీవ్స్ బాగా తడిచేలాగా ముందు వైపు వెనక వైపు స్ప్రే చేయాలన్నమాట. అలా స్ప్రే చేస్తేనే అది హెల్తీగా ఉంటుంది. మట్టిలో ఇచ్చినప్పుడు ఇంకా లీవ్స్ ద్వారా కూడా అది ఈజీగా తీసుకొని తొందరగా కోలుకోవడానికి ట్రై చేస్తుంది. ఎందుకంటే లిక్విడ్ ఫామ్లో ఇచ్చాం కాబట్టి చాలా ఈజీగా మొక్క అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. అది ఏ ఫర్టిలైజర్ అయినా సరే సాలిడ్ ఫామ్లో ఇచ్చినప్పుడు కొంచెం స్లోగా మొక్క పైన ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. మీరు ఒకసారి గమనించారా లేదా నాకు కామెంట్ చేసి మరి చెప్పండి. ఇంకా వీటికి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి ఈ టైంలో. అంటే మొగ్గలు రాలిపోతూ ఉంటాయి, లేదంటే పువ్వు ఇలా ఇన్కంప్లీట్గా పూస్తుంది. వీటన్నిటితో పాటుగా ఇంకా పెస్ట్ కూడా అటాక్ అవుతుంది. ఆ పెస్ట్ని కూడా ఈ ఫర్టిలైజర్ అనేది కంట్రోల్ చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు గమనించారా, బ్లాక్ కలర్లో చిన్న చిన్న పురుగులు కనిపిస్తున్నాయి కదా. ఇవి పెద్దగా హాని ఏం చేయవు, కానీ మొక్కను ఏం చేస్తాయంటే డల్ చేస్తాయి అన్నమాట. అలా డల్ అవ్వకుండా ఉండాలి, మొక్క యాక్టివ్గా ఉండాలి, లీవ్స్ బాగా షైనీగా బ్రైట్గా రావాలి, మొగ్గలు చక్కగా రావాలి. చిన్న మొక్కని సరే ఎక్కువగా పూలు పోయాలంటే మాత్రం ఇలాంటి ఫర్టిలైజర్స్ మనం రెగ్యులర్గా ఇస్తూ ఉండాలి. మరి ఈ ఫర్టిలైజర్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలంటే పదిహేను రోజులకు ఒకసారి ఇవ్వండి. చక్కగా పువ్వులు బాగా తడిచేలాగా కూడా ఇవ్వచ్చు, ఏమీ కాదు. ఇంకా ఈ పెస్ట్ని కంట్రోల్ చేసుకోవాలంటే మీరు ఏం చేస్తారంటే ఈ ఫర్టిలైజర్ని ఫిల్టర్ చేసుకొని స్ప్రే బాటిల్లో వేసి మీరు మొక్క పైన స్ప్రే చేయండి, పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుంది. మీ దగ్గర ఎన్ని రకాల చామంతులు ఉన్నాయి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.